దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా ఎవరు కూడా వేరే.
ఈరోజు మా సోదరుడు నరేందర్ గౌడ్ గారు మహాపాదయాత్ర చేయడం, ఆ పాదయాత్రలో వారితో పాటు సిద్ధేశ్వరు, వనజ గారు, నా పరిచయం ఉన్న మీ అందరికీ, నాతో పనిచేసిన మా అరుణమ్మ, మీ అందరి పేర్లు పేరు పేరున అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా ఆర్ కృష్ణన్న ఇక్కడికి వచ్చి మీరు ఆశీర్వాద బలంతో ముందుకెళ్తా ఉన్నారు. 100% ఆనాటి తెలంగాణ ఉద్యమంలో మన ప్రొఫెసర్ జయశంకర్ ఎంతటి మహనీయుడో ఈ బీసీ ఉద్యమాలకు కూడా మా ఆర్ కృష్ణన్న అంత మహనీయుడు. తప్పకుండా ఇప్పుడు అన్న చూస్తూ ఉన్నారు, అక్కడక్కడ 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 నీటి బుగ్గల్లాగా అన్ని నీరు వెలుస్తూ ఉంది, అవన్నీ పాయలుగా మారుతూ ఉన్నాయి, అది మహా నదిగా మారుతూ ఉందన్న. అది సముద్రంలో కలవకుండా, అంటే ఏదో ఒక రాజకీయ పార్టీలలో పడకుండా ఈ వరదని మీరు ఎక్కడన్నా ఒక డ్యామ్ కట్టి దీన్ని నిల్వరించి పంట పొలాలకు మళ్ళించినట్టుగా, అంటే పాయలు నదిగా మారుతాయి, ఆ నది సముద్రం పాలవుతుంది. అంటే సంఘాలు ఎన్నైనా పెడతారు, మంచి వాతావరణం వచ్చిన తర్వాత ఏదో ఒక రాజకీయ పార్టీకి జైకొట్టి దాంట్లో పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ సంఘాలు ఈ రాష్ట్రంలో ఆ రకమైన ఒరవడితో జరుగుతూ ఉన్నాయి. సో నేను కోరేది ఏంటంటే ఈ సంఘాలన్నీ కూడా ఒక మహానదిలాగా ప్రవహిస్తున్నటువంటి దశలో మీరు ఒక డ్యామ్ లాగా దీనికి అడ్డగోడ కట్టి ఈ నీటిని ఒక పంటలు పండే ఉత్పత్తి చేసేటటువంటి దిశగా మరల్చి మీరు మళ్ళీ ఒకసారి జూలు విదిల్చి ఒక సింహం లాగా
జై కృష్ణ!
నేనైతే మనసా వాచ కోరుకుంటున్నా. మీరు వస్తే మిమ్మల్ని ఏ ఇబ్బంది లేకుండా మేము అందరం కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాం. మీ అందరి మీ పిల్లలే వీళ్ళు. సో ఏ టీచర్కైనా ఏ తండ్రికైనా తన శిష్యుడు కానీ తన పిల్లలు కానీ తనకన్నా గొప్ప వాళ్ళుగా ఎదిగితే వాళ్ళు చాలా సంతోషిస్తారు, వారి ఆరోగ్యానికి మంచిదనేది నేను కూడా విన్నా. మా నాన్న టీచర్ కాబట్టి భువనగిరిలో మీరు పోతా ఉన్నారు పాదయాత్ర టీమల్లే సార్ అంటే ఆయన శిష్యులే అందరూ, ఆనాటి ఎమ్మెల్యేలు కానీ కౌన్సిలర్లు కానీ భువనగిరి టౌన్లో మీరు ఎవరిని అడిగినా చెప్తారు, ఏ ఉద్యమకారుని అడిగినా చెప్తారు, ఏ పార్టీ వాళ్ళని అడిగినా చెప్తారు. కాబట్టి అటువంటి ఇంట్లో నేను పుట్టాను కాబట్టి మా నాన్న సంతోషం తన విద్యార్థులు తనకు మించినట్టు ఎదుగుతేప్పుడు చాలా సంతోషపడేవాడు. కాబట్టి ఆర్ కృష్ణన్నని నేను నిజంగా ఇక్కడ ఉన్నప్పుడే రావాలి, మా నరేందర్ గారికి అన్న ఆశీర్వాదం ఇష్టం చూడాలి, మిమ్మల్ని మళ్ళీ నేను కోరాలనే ప్రత్యేకంగా వచ్చిన.
జై కృష్ణ!
ఎందుకంటే మాకు ఏ వేదిక లేక బీసీలు ఆగమాగమే తిరుగుతున్నాం, ఎక్కడ ఏం చేయాలో అర్థమైతలేదు. కాబట్టి దీన్ని అంతా స్ట్రీమ్ లైన్ చేసి మహా బీసీ ఉద్యమాన్ని ఒక సామాజిక తెలంగాణ అనే పేరుతో ఒక విప్లవంగా మారితే బాగుండు అనేది నా యొక్క కోరిక. తప్పకుండా ఆర్ కృష్ణన్ ఆధ్వర్యంలో మీ పాదయాత్ర ఒక మలుపు తిప్పుతుంది రాష్ట్ర రాజకీయాలని, ఈ రాష్ట్ర రాజకీయాలను అన్ని రాజకీయ పార్టీలని శాసిస్తుంది. తద్వారా అనేక మంది బీసీ బిడ్డలకి ఆ చట్టసభల ముఖాలు చూడనటువంటి ఇవాళ ఒక విగ్రహం లోపలికి పోవాలంటేనే చాలా కష్టమవుతుంది, జ్యోతిరావు పూలేది పోరాటాలు చేయాలి. అటువంటిది రేపు మనుషులుగా మేము ఆ అసెంబ్లీలో అడుగు పెట్టాలంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పటి వరకు చట్టసభలో అడుగు పెట్టని కులాల పక్షాన మా ఆర్ కృష్ణన్న గొంతు విప్పాలని, ఆ చట్టసభలలో మరి మాలాంటి వాళ్ళందరినీ కూడా పంపించే కార్యక్రమాన్ని మీరేసుకుంటుంది ఈ మహాపాదయాత్ర, ఆ మలుపు తిప్పుతుందని నేనైతే ప్రగాఢ విశ్వాసం. రాబోయే కాలంలో మీ అందరికీ కూడా రేపు పొద్దున 7 గంటలకి నా ఇంటికి వస్తే మీ అందరికీ బ్రేక్ఫాస్ట్ పెడదామని నా మనసులో కోరుకుంది. మరి మీరు వస్తే తార్నాకలో ఇల్లు, ఈసీఎల్ కాదు, ఈసీఎల్ నుంచి ఇప్పుడు నేను తార్నాకలో ఉంటున్నా, మీ అందరికీ దగ్గరలోనే. కాబట్టి మీరు తొందరగా వస్తే నేను ఖమ్మం వద్దిరాజు గారి సన్మానానికి నేను వెళ్ళేటటువంటి కార్యక్రమం కొంత మేరకు 2 గంటలు పోస్ట్పోన్ చేసుకొని మీకు బ్రేక్ఫాస్ట్ చేయించి నేను ముందుకు వెళ్తాను.
శ్రీరామ్ పెడతా లాల్ బాగ్ పెడతా.
మరొకసారి మా ఆర్ కృష్ణన్నకి నా యొక్క ప్రత్యేకమైనటువంటి సన్మానం.
మనం ఇప్పుడు ఆర్ట్స్ కాలేజీకి వెళ్ళాలి కాబట్టి టైం లేదు, వేరే అనేదా భావించదు.
సత్య శాలువా.
మా కృష్ణన్న గారిని ఆశీర్వాద ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అన్న
యూనివర్సిటీ గేట్ బంద్ చేస్తారా?
నాకు అన్న, ప్లీజ్ తొందరగా రండి. అన్న దగ్గర ప్రవీణ్ భాయ్, సీను సీను, ఏ చిన్న దగ్గరకు వచ్చి తీసుకోండి వాయిస్.
మేరకు తొందరగా వెళ్ళిపో. అందుకే నేను వచ్చింది.
రండి ప్రవీణ్ భాయ్, ఎటు పోయిండు? రాడన్న వాయిస్ ఈ ఎత్తిన.
కార్యక్రమానికి గొంతులు జర దెబ్బతిందా.
చిన్నగా మాట్లాడు.
కార్యక్రమానికి న్యాయకర్తగా వచ్చిన ముగ్గురు నరేందర్ గారు, మల్లేశ్వర్ గారు, సాయి నరేందర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన, ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సోదరులు శ్రీనివాస్ గారికి, ఇంకా మిగతా మీ అందరి పాదయాత్రతో ఉద్యమాన్ని ముందు.